మీ ఎమ్మెల్యే ఎవరు? gangula kamalakar. చేసిండా ఏమైనా? ఏమా పనికొస్తున్నాడా ఎమ్మెల్యే? మీరు ఓట్లేసి గెలిపించిండ్రు కదా, మీరు ఓట్లేసినందుకు ఏమైనా కృతజ్ఞత ఉందా? మీ రుణం ఏమైనా తీర్చుకుంటున్నాడా? ఒక్క రకంగానైనా బాగుపడ్డారా? ఒక్క మేలైనా చేసిండా? ఒక్కడి కూడా చేయలేదా? తొండ ముదిరి ఊసరవెల్లి అయినట్టు మీ gangula kamalakar ముదిరి రంగుల కమలాకర్ గా మారి ఈ కరీంనగర్ కు ఒక డాన్ అయి కూర్చున్నాడట కదా. అన్ని రకాల మాఫియాలు చేస్తాడట కదా. గ్రనైట్ మాఫియా చేస్తాడట, ఇసుక మాఫియా చేస్తాడట, గుట్కా మాఫియా చేస్తాడటగా, భూ కబ్జాలు చేస్తాడట. ఇక ఆయన చెయ్యనిదేంటిది? డాన్ అంటే అంతే కదా. మొత్తం ఎడా పెడ కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు ఈయన కూడా అసలు ఇది అది సమయం లేకుండా ఈ పని ఆ పని అని తేడా లేకుండా మొత్తం డబ్బు సంపాదించడమే ఒక సింగిల్ పాయింట్ అజెండా పెట్టగా పెట్టుకొని సంపాదిస్తున్నాడట కదా. మొన్న కన్నా చెప్పాడు, అమ్మా ఈయన ఇంట్లోనే కోట్లకు కోట్లు హవాలా డబ్బు దొరికిందని ఊరంతా చెప్పుకుంటున్నారు తల్లి అని. నిజమేనా? ఈడీ వాళ్ళు కూడా వచ్చిండ్రంట కదా. ఈడీ వాళ్ళు వచ్చి ఈయన గ్రనైట్ మైనింగ్ మీద కేసులు కూడా పెట్టారట కదా. ఏడు వందల యాభై కోట్లకు కట్టాల్సి ఉంది అని నోటీసులు కూడా ఇచ్చారట కదా. దాంట్లో మూడు వందల యాభై కోట్లు కేంద్రానికే కట్టాల్సి ఉందంట కదా. మరి అంత యథేచ్ఛగా దోపిడీ చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే మంత్రి. ఏమైనా పట్టించుకుంటున్నారా? టిఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఉందే, ముఖ్యమంత్రి ఆయన కొడుకు ఏమైనా పట్టించుకుంటున్నారా? ఎందుకు మాట్లాడట్లేదు? ఈడీ వచ్చి ఈయన మీద కేసులు పెడితే ఈయన మీద ఎంక్వైరీ అయినా వేసిందా టిఆర్ఎస్ పార్టీ? కనీసం అవినీతి ఉందా లేదా అన్న ఒక ఎంక్వైరీ అయినా వేయకుంటే మరి ఏమిటర్థం? ఈయన తీసుకుంటున్న మాఫియాలో ఈయన ఈయన చేస్తున్న మాఫియాలో వాళ్ళు కూడా వాటాలు తీసుకుంటున్నారనే కదా అర్థం. చిన్న దొరకు అందించాల్సింది చిన్న దొరకు అందిస్తున్నాడేమో, పెద్ద దొరకు అందించాల్సింది పెద్ద దొరకు అందిస్తున్నారేమో. అందుకే కదా కనీసం ఎంక్వైరీ కూడా లేకుండా పోయింది. ఇక ఇసుక మాఫియా అయితే యథేచ్ఛగా చేస్తున్నాడట కదా. మన రాష్ట్రంలో ఇసుక మాఫియాలో కరీంనగర్ టాప్ నెంబర్ వన్ లో ఉందట కదా. మొత్తం మాఫియా అంతా మీ ఎమ్మెల్యే మంత్రే చేస్తున్నాడట కదా. ఎవరైనా అడిగేవాడున్నాడా? ఎవరైనా అడిగితే కేసులు పెడతారు, బెదిరిస్తారు, మీడియా వాళ్ళను కూడా వదిలిపెట్టడం లేదు. ఇది ప్రజాస్వామ్యమా రౌడీ రాజ్యమా? న్యాయం ధర్మం అంటూ ఏమైనా ఇంకా బతుకున్నాయా? పేదవాడికి గొంతుందా? అసలు భూ కబ్జాలు అయితే ఎక్కడా వదలడట కదా. ఎక్కడ భూమి కల్పించినా కూడా అక్కడ జెండా నాటేస్తాడట కదా మీ ఎమ్మెల్యే. ఏం చెప్పాలా ఇంకా? ఓట్లేసి గెలిపిస్తే మీకు సేవ చేస్తాడు అని ఆశపడితే ఒక్క రకంగానైనా బాగు చేశాడా? ఒక్క రకంగానైనా మేలు చేశాడా?
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.